ఎత్తు గోసి కట్టు కట్టు, అది గోసి కట్టు, మంచిగా కట్టు, అందుద్ది గుంజు.
గోస అందట్లేదు, అందట్లేదమ్మా, అందట్లేదు.
అందుకే లావు అవ్వకూడదు మనిషి.
నేను అందుకే చెప్పాను నీకు ప్యాంట్ ఎత్తాను అంటే నువ్వు వద్దన్నావు. అందట్లేదు, గోసు అందట్లేదమ్మా, వద్దులే.
వద్దులే వాళ్ళు కళ్ళు తిరిగి కింద పడతారు, లేనిపోయింది దేనికో.
చూసారా, నేను చెయ్యను అని అనుకున్నాడు. నేను రెడీ గోసు పెడితే ఆడికే సిగ్గేసిందండి.
కొంచెం ఉంచురా.
చాలా వెరీ వెరీ thanks.
ఈడు మా తమ్ముడు అండి. బురదపోతావా నువ్వు?
నువ్వు ఎలాగ కడుక్కుంటావు కదమ్మా.
వాడు మా తమ్ముడు అండి, మెకానిక్ పని చేస్తాడు, చదువుకున్నాడు.
అయినా కూడా చూడండి ఎంత బాగా చేస్తున్నాడు.
ఆడు చదువుకున్నాడు, చదువుకొని డిప్లొమా చదివిండు. డిప్లొమా చదివి ఆ ఊర్లో ఎక్కడో మెకానికల్ ఇంజనీరింగ్ చదివిండు. జాబ్ వస్తే పోరా అంటే నాకు జాబ్ వద్దని వదిలేసుకొని వచ్చిండు. ఇప్పుడు ఏమైంది, జాబ్ వద్దుకొని అనుకున్నోడికి పని చేస్తాడు, రైతు పని.
ఓకే చేస్తున్నాడు. ఏంటి నాటకం ఆడకో.
అక్కడ సుఖంగా బతికేవాడుగా, అక్కడ సుఖంగా బతికేవాడుగా.
ఎవరు చేస్తారు ఈ భూమి?
ఎవరు చూస్తారు భూమి చేసే యోగం ఉంది.
ఆడికి భూమి యోగం చేసి యోగం ఉన్నది.
ఇది చేసుకోవాలి, అది కూడా చేసుకోవాలి.
నీకు నీ ముఖానికి నేను వచ్చాక యూట్యూబ్ యాక్షన్ చేస్తున్నావు, అంతేగాని లేకపోతే నువ్వు ఇలా చేయవలసిందే. అందరూ అలా అనుకుంటే ఎలాగమ్మా?
పొలం వేసుకోవాలి, వేసి జాబ్కి వెళ్ళిపోవాలి.
అవును ఓకే.
ఆడ పని చేసుకోవాలి, ఈడ పని చూసుకోవాలి, అట్ట చూసుకోవాలి.
నువ్వు వెళ్ళి కడుక్కో, ఎండిపోతుంది.
కానీ ఆడు ఉన్న జాబ్ వదిలేసిండు, ఇప్పుడు కష్టపడతాడు పాపం.
ఏం పర్లేదు.
వాడు ఎండలో కష్టపడుతుంటే నాకు బాధ అనిపిస్తుంది ఒక అన్నగా.
నీకా? అయ్యో, అందుకనే 10,000 వాచ్ ఇచ్చేసావు. 10,000 వాచ్ ఇచ్చేసావు కదా.
ఇచ్చేసా.
ఓకే, నేను బెంగళూరు ఇచ్చిన వాచ్ నువ్వు పెట్టుకో.
వాడికి వాచీలు బట్టలు అంటే చాలా ఇష్టం.
నీకు ఇష్టం కదా.
నాకు కూడా ఇష్టమే కానీ వాడి కష్టాన్ని చూసి నేను ఇయ్యను అని చెప్పలేను, తీసుకో అంట.
అబ్బో
ఈ షర్ట్ అడిగిండు నిన్న, ఇస్తలే అన్న. ఓయమ్మ బురద పడ్డదిగా ఇదంతా.
ఎంత అలా పాంకో నీటిలో మునిగేటప్పుడు అలా వెళ్ళిపోతున్నారండి వాళ్ళు.
అబ్బో అదంతా వాళ్ళు చల్లుకోవాలిగా, అది వాళ్ళ ఎవరి పని వాళ్ళకే తెలిసిద్ది.
అమ్మో కన్ను ఉన్నదమ్మ ఇక్కడ.
విత్తనాలు ఎక్కడెక్కడ పడ్డాయి అన్నది అది వాళ్ళకే తెలుస్తాయి. అన్ని పనులు చేస్తాడు మావాడు. మెకానిక్ చేస్తాడు, పొలం పని చేస్తాడు, బస్తాలు మోస్తాడు.
నేను అంతే అన్ని పనులు చేస్తాను.
ఏ పని దొరికినా నేను పోను అండు. నేను కూడా ఇంతకుముందు చేసిన, ఎప్పుడు ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ల కింద చేసిన. తర్వాత నాకు అనిపించింది ఇక్కడే ఆగిపోకూడదు, ఇంకొంచెం ముందుకు పోవాలి అనుకున్నా.
నాకు తీయమ్మ ఇలాగా,
ఇక్కడ ఆపేసి హైదరాబాద్ షిఫ్ట్.
నాకు తీయి,
ఇక్కడ 5 ఏళ్ళు 6 ఏళ్ల కింద సంవత్సరంన్నర ఏమో పనిచేసిన ఇక్కడ ఈ ఊర్లో. అప్పుడు
నాకు తీయి, నేను కూర్చున్నాను కదా.
ఏంది తీసేది? ఏమంటే తీరా, ఏందది, ఏమైంది?
చూసారా, ఈ గట్టుమట కూర్చుంటే నాకు ఎంతో ఇష్టం అండి.
చక్రాలు తెచ్చుకున్నారు.
ఇలాగా వాడు అలా జిమ్ముతుంటే ఎంతో ఇష్టం అండి. వరిసేను కోస్తా అంటే ఎంతో ఇష్టం, కలుపు తీయటం అంటే ఎంతో ఇష్టం, అన్నీ ఇష్టం. గుడిసెలో ఉండటం అంటే కూడా నాకు ఇష్టం అండి. దేవుడి పుణ్యాన్ని అమెరికా తల్లి, ఇంకా తల్లి, బెంగళూరు తల్లి అందరూ కూడా డబ్బులు ఇస్తే ఇల్లు కట్టేసుకుంటానండి. గొడవ ఉండదు, అద్దె గొడవ ఉండదండి. మీ చల్లని మనసు, చల్లని చేతితో నాకు కొంచెం సాయం చేయండి. ఓకే. చూసారా, సాహిత్య తమ్ముడండి, కష్టజీవండి, బంగారం. ఆ అబ్బాయికి పెళ్లి కుదిరిపోయిందండి, వీడికి ఇంకా పెళ్లి కుదరలేదండి.
పెళ్ళి కుదరలేదు, పెళ్ళి కుదరలేదని చెప్పకు, నేను చేసుకోను అని చెప్పిన.
చేపలు నువ్వు చేసుకోనని చెబుతున్నావు. చేసుకోడంటే మరి ఎందుకు చేసుకోడు? పరమేశ్వరుడు తెలియాలి, నాకేం తెలియదండి.
నాకు ఒక డ్రీమ్ ఉందండి. ఆ డ్రీమ్ నెరవేరే వరకు నేను పెళ్లి చేసుకోను.
ఆ డ్రీమ్ ఏంటో అని అడగండి మరి.
ఆ డ్రీమ్ నెరవేరాలి. మే నెల తర్వాత పెళ్లి చేసుకుంటా అని చెప్పిన ఆమెకి. అప్పటి వరకు టైం ఇవ్వాలిగా, ఇవ్వదు.
ఓకే ఓకే ఓకే. అవి ఏంటో అంటున్నాడు చూడు, వాళ్ళు ఏంటో అంటున్నాడు చూడు.
వాడేమో వాడికి ఇప్పుడు వాడు సెట్ అయిపోయింది లైఫ్లో. ఏంద్రా వద్దులే. మా తమ్ముడికి ఏ డ్రీములు లేవు. ఈరోజు పని దొరికిందా, ఈరోజు డబ్బులు వచ్చినాయా, కూలీ డబ్బులు, ఆ డబ్బులు ఇంట్లో ఖర్చు పెట్టుకున్నావా, పడుకున్నావా, పొద్దున్న లేచినావా, మళ్ళీ పని దొరికిందా, అది చాలు ఆడికి. అంతకు మించి ఆశ లేదు.
నాకు అంతే, నాకు అంతే.
నాకు అది కాదు, నా కోరికలు, ఆ కోరికలు వేరు.
సంవత్సరానికి కాస్త దాచుకోవాలి, సంవత్సరానికి దాచుకోవాలి. శత ముదురండి బాబు.
లేకపోతే మన ఒక్కొక్కళ్ళ మెంటాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది.
ఇంత ముదురని నేను అనుకోలేదండి బాబు. అమాయకుడు చక్రవర్తి ఏమో అని కొడుకని దత్త చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వాపో తీసుకుంటానికి లేదు.
ఓయమ్మ ఇది ఎండిపోతుంది, కడుక్కుంటా.
అడు వెళ్ళు, ఎక్కడ కట్టుకోడు అడుగు, నువ్వు దాటి వెళ్ళగా.
దా అడిగి పోదాం దా. Kanakamma bye bye, tata, see you. కొత్త షర్ట్ ఇప్పుడే వేసుకున్నానండి.
షర్ట్కి ఏం అవ్వలేదులే.
కొత్త షర్ట్ ఈరోజే వేసుకున్నా. మట్టి తగిలింది. మట్టి తగిలిందని మనం బాధపడతాం కానీ ఆ మట్టి చాలా మంచిది. వచ్చేయడం కాదు, అసలు ఇక్కడ కడుక్కోవడానికి నీళ్లు లేవేంది. అరే ఎక్కడ దిగాలరా? జానీ ఎక్కడ దిగాలి? నీళ్ళల్లో. పార పెద్ద కాలకు పోద్దాం. పెట్టు, అంతే పెట్టు. కనకమ్మ ఇక్కడే ఉండు, మేము కాలువ దగ్గర పోయేస్తాం. దారా. అరే ఇంకో ఫోన్ ఎదురా నాది? ఆగు వస్తా ఉండు, కడుక్కొని వస్తా.
ఎక్కడుంది?
ఇక్కడే ఉంది, కూర్చోరా. మా తమ్ముడికి మంచి జాబ్ వచ్చిందండి. డిప్లొమాలో ఉన్నప్పుడు జాబ్ చేసుకోరా అంటే వాడు నేను చేయను అన్నాడు. వీడు ఇంకా చిన్నప్పటి నుంచి ఇంకా పొలం పనులకు అలవాటు పడిపోయాడు. నేను కూడా పొలం పనులు చేసిన మా అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు. మా తమ్ముడు ఇద్దరం చేసేవాళ్ళం పొలం పనులు. వాడేమో పొలం పనుల దగ్గర అయిపోయాడు, నేనేమో సినీ ఫీల్డ్లో పోవాలి అది ఇది అని చెప్పి ఇక అటు సైడ్ ఎక్కువగా ఉన్నా. ఫస్ట్ వీడే హైదరాబాద్లో ఉన్నాడు. తర్వాత వీడు పొలం పనులు చేసుకుంటా అమ్మమ్మ వాళ్ళ దగ్గరకు ఉంటా అని చెప్పి అమ్మమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చేసిండు. నేనేమో హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినా.
అట్లా అట్లా మనం సిటీ కల్చర్కి అలవాటు పడిపోయినాం. మా వాడు ఇంకా ఇక్కడే పొలం పనులకు అలవాటు పడిపోయిండు. అట్లా జరిగిపోయింది మ్యాటర్. చాలా రోజులైంది, చాలా సంవత్సరాలు అయింది నేను పొలంలో దిగి. ఇక్కడ కూడా జిమ్ముతుండ్రు, పొలాలు వేస్తుండ్రు మళ్ళా. ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం ఒకసారి వేసిండ్రు, కోతకు వచ్చింది. సెకండ్ టైం జిమ్ముతుండ్రు. మా తమ్ముడు ఇంకా కూలి పనులు ఎక్కడుంటే అక్కడ చేసేస్తాడు. ఇక్కడ ఉందిరా, ఇక్కడ గడిగి అంతా అయిపోద్ది. ఏంది ఈరోజు అందరు స్నానాలు చేస్తుంటారు?
అసలు
ముందర లోతున్నా
పద పద దూకుదాం.
హైదరాబాద్. ఏంది నువ్వు బెర్రలేంది, కంట్రోల్లో పెట్టట్లేదు ఏంది? కంట్రోల్లో పెట్టవా?
కంట్రోల్లో పెడుతూనే ఉండగానే
మాట వినట్లేదా? మాట వినేలా చేయాలి నువ్వు. కర్ర ఉందిగా చేతిలో. చెప్పతా. అదిగో తాత, మా తాత. తాతవేనా నువ్వు?
ఏ
ఏందది? ఏందది ఆ కేకేంది?
మా బామ్మర్ది కాడ ఆడ ఒడ్లు తడుతుంటే
అయితే అట్ట అరుతావా? ఏ అంటావా?
అది మాత్రం స్నానం చేయరాదు. ఇంకా
ఇది కొత్త షర్ట్ అని స్నానం చేయట్లా, లేకపోతే దూకేవాడిని. ఇది నిన్ననే కొన్నా, కొని వేసుకున్నా. నేను పొలంలో దిగకూడదు అనుకున్నా, దిగినా.
దిగిన ఒక ఏముంది ఆడ దాకా తడిచే ఉంది.
అసలు దిగేవాడిని కాదు, ఎప్పుడో 5 ఏళ్ల కింద దిగినా. పొలాన్ని చూడంగానే పొలం గుంజేసింది నన్ను.
వాతావరణం ఉండోళ్ళం, దాంట్లో ఉండోళ్ళం, అది గుంజుద్ది.
గుంజుద్ది.
ఆ,
5 ఏళ్ల కింద మనం చేసినాం పొలం పని, అందుకని పొలాన్ని చూడగానే
ఆ.
అన్న ఎడదాకా నెటకొచ్చింది.
అయ్యా అయ్యా, ఇప్పుడే మనవాడు కదా.
దిగాలనిపించింది. గుర్తుపట్టలేదా అయింది నువ్వు?
నాకు ఇప్పుడు దాకా ఏం మ్యారేజ్ అయిందా?
కళ్ళు బాగా కానరాట్లేదు లేసనా.
మ్యారేజ్ చేసుకోవాలా ఇంకా?
మరి ఎన్నాళ్ళంటారు అన్నదమ్ములు?
చేద్దాం ఇంకొన్నాళ్ళు.
అదేలే
మా వాడు ఇప్పటికి చంపుతుండు నన్ను పెళ్లి చేసుకోరా అని.
అదేలే, చేసుకోకుండా ఉండండి, బొగ్గు పెట్టకుండా మాకు.
ఓహో పెడదాం త్వరలో.
అరే నాయన, కంప ఉంటుందిరా ఏడా, ఇదేందో మండదారకు వచ్చింది, అటు పైకి కొట్టండి ఈత. ఇదేందో కంప, మరి కొమ్మ మండో ఏమో.
యాప్ చెట్టు రా, యాప్ చెట్టు.
నడు రైట్, పోయేస్తా మరి. ఏనా? అంతే పట్టుకో కనకమ్మని భయపెడతా. అయ్యో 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 అయ్యో,
ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడు.
అక్కడ నీళ్లు బాగున్నాయి, అవి ఇంకా బాగున్నాయి, అవి తాగాలనిపిస్తుంది చూస్తుంటే.
ఇవి బాగున్నాయమ్మా చూడు. అదిగో అదే కాలు కడుక్కుంటాం చూసావా?
అదే కాలు కడుక్కోవడం అంటే మట్టి పూర్తిగా ఒక్కసారికి పోదు.
అయ్యో చూసావమ్మా, తప్పు దొరకనివ్వడు.
అయిపోయిందా?
ఇక్కడ నీళ్ళు ఉండగా మీరు అంత దూరం ఎందుకు వెళ్ళమన్నారు? ఇగో ఇక్కడ ఉన్నాయి కదా. లేదు లేదు బాగానే ఉంది, వాటర్ ఉంచుకోను.